మొన్నటి వరకు ఎన్నికల వేడితో సలసల కాగి చల్లారింది కరీంనగరం. ఇప్పుడు మళ్లీ సడన్ గా గరం గరమైంది. హనుమాన్ ర్యాలీ సందర్భంగా జరిగిన రగడ మధ్యలో పోలీసుల జోక్యంతో ఇంకాస్త రగిలి అది కాస్త రాజకీయ రచ్చగా మారిపోయింది. తెల్లారేసరికి సద్దుమణిగింది. శనివారం సాయంత్రం నుంచి ఆదివారం ఉదయం వరకు పరేషాన్ లేపిన ఈ ఎపిసోడ్ పూర్వపరాలేంటి, ఎవరిది యాక్షన్, ఎవరిది ఓవర్ యాక్షన్ చూద్దాం.
మళ్లీ గరమైన కరీంనగరం హనుమాన్ ర్యాలీలో టెన్షన్ టెన్షన్. పోలీసులు వర్సెస్ హనుమాన్ భక్తులు. అరెస్టులు, ధర్నాలతో రోజంతా హల్చల్. కాకీల తీరుపై బండి సంజయ్ ఫైర్.
కానీ ప్రశాంతమైన వాతావరణంలో దీన్ని సమస్యను పరిష్కరించాల్సినటువంటి అధికారులే ఈ సమస్యను పెంచే ప్రయత్నం చేయడము ఇంతకంటే మంచి పద్ధతి కాదు.
Day and night non stop high drama. Karimnagar city నాకా చౌరస్తా శనివారం రాత్రంతా ఆధ్యాత్మిక సందడితో హోరెత్తింది. హనుమాన్ జయంతి మరో నాలుగు రోజులుందనగా ఆంజనేయ మాలధారులంతా కలిసి భారీ ర్యాలీ తీశారు. ముస్లింలు ఎక్కువగా నివసించే ప్రాంతం కనుక ర్యాలీ సమయంలో సహజంగానే స్థానికుల్లో టెన్షన్ మొదలైంది. దానికి తగ్గట్టే ర్యాలీ మంచిర్యాల చౌరస్తా దగ్గరకు రాగానే ఒక ఆగంతకుడు అకస్మాత్తుగా ర్యాలీలో ఎంట్రీ ఇచ్చాడు. తల్వార్ తిప్పుతూ హల్చల్ చేశాడు. ర్యాలీకి అడ్డుపడ్డ అతగాడితో హనుమాన్ మాలధారులకు వాగ్వాదం జరిగింది. ఘర్షణల్ని నివారించే క్రమంలో పోలీసులొచ్చి శోభాయాత్రలో వీరంగం సృష్టించిన జయదేవ్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. అటు ర్యాలీని అర్ధాంతరంగా నిలిపివేయాలని భక్తులకు సూచించారు. కోపగించుకున్న భక్తులు ర్యాలీని ఆపే ప్రసక్తే లేదంటూ రోడ్డుపై బైఠాయించారు. ఈ సందర్భంగా స్వల్పంగా తోపులాట జరిగింది. సర్ది చెప్పినా వినకపోవడంతో పరిస్థితి అదుపు తప్పుతుందని భావించి కొందరు భక్తుల్ని అరెస్ట్ చేసి స్టేషన్కు తరలించబోయారు. ఒక హనుమాన్ భక్తుడు పోలీస్ వాహనాన్ని గట్టిగా పట్టుకున్నప్పటికీ ఆపకుండా వెళ్లారు. అడ్డుకోబోయిన భక్తులకు పోలీసులకు మధ్య ఘర్షణ జరిగింది. చొక్కాలు చిరిగే స్థాయిలో జరిగిన ఈ ఘటన తాలూకు వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
అటు మాలధారుల అరెస్టు వార్త కరీంనగర్ మొత్తం వ్యాపించడంతో స్థానిక బీజేపీ నాయకులు, కార్యకర్తలు రంగంలోకి దిగారు. త్రీ టౌన్ పీఎస్ ఎదుట బైఠాయించి పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అటు ర్యాలీకి బ్రేక్ పడిన ప్రాంతంలో కూడా ఆందోళన చేశారు. దీంతో దిగొచ్చిన పోలీసులు అరెస్టైన వారిలో కొందరిని విడుదల చేశారు. ప్రాథమిక విచారణలో భాగంగా ఆరుగురిపై విధులకు ఆటంకం కలిగించారన్న అభియోగంతో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. నిజ నిర్ధారణ కోసం ఘటన జరిగిన ప్రాంతంలో సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలిస్తున్నారు.
అటు కరీంనగర్ హనుమాన్ ర్యాలీ ఘటన పొలిటికల్ టర్న్ తీసుకుంది. వారణాసిలో ఎన్నికల ప్రచారంలో ఉన్న కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ తీవ్రంగా స్పందించారు. వెంటనే డీజీపీకి ఫోన్ చేశారు. హనుమాన్ భక్తులపై దురుసుగా ప్రవర్తించిన వారిపై చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో జరగబోయే పరిణామాలకు పోలీసులే బాధ్యత వహించాలని హెచ్చరించారు. పోలీసుల అదుపులో ఉన్న హనుమాన్ భక్తులు బీజేపీ నాయకుల్ని విడుదల చేయాలని సోషల్ మీడియా ద్వారా కోరారు.
సరే, గొడవ ఏదైనా జరిగినొచ్చు, కానీ ప్రశాంతమైన వాతావరణంలో దీన్ని సమస్యను పరిష్కరించాల్సినటువంటి అధికారులే ఈ సమస్యను పెంచే ప్రయత్నం చేయడము ఇంతకంటే మంచి పద్ధతి కాదు. దీనికి తోడు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. పోలీసులను తిట్టినట్టు, ఇలా స్వామీజీ మాలన్నటువంటి దీక్షాపరులు ఎప్పుడు బూతులు మాట్లాడారు, తిట్టే ప్రయత్నం చేయరు. తప్పకుండా ర్యాలీ తీసుకుంటే అడ్డుకునే వ్యక్తి వస్తే నిరసన వ్యక్తం చేస్తారు, తప్పకుండా వాళ్ళు స్వాగతం పలికి సన్మానం చేసి తలవారు బాగా దింపినాం అని చెప్పి మాట్లాడతారా? జరిగింది ఈ గొడవ జరిగినప్పుడు ఏం చేయాలి? పోలీస్ అధికారులు సమయం పాటించి ఆ ప్రశాంతతను నెలకొల్పే ప్రయత్నం, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసే ప్రయత్నం మీరు చేయాలి. దీన్ని కాకుండా దీన్ని ఇంకా రెచ్చగొట్టి మీరు జిద్దుగా పోయి స్వామీజీని తీసుకుపోయి అరెస్ట్ చేసి అరాచకం చేస్తా అంటే ఇది మంచి పద్ధతి కాదు.
హనుమాన్ ర్యాలీతో తమకు ఎటువంటి ప్రమేయం లేదని పక్కకు జరుగుతోంది బీజేపీ. స్థానికంగా మత విద్వేషాల్ని, ఘర్షణల్ని ప్రోత్సహిస్తోందన్న ఆరోపణల్ని తిప్పికొడుతోంది.
ర్యాలీ జరుగుతున్న ప్రదేశానికి మేము బీజేపీ నాయకులు వెళ్ళలేదు. స్వామీజీలను అక్రమంగా అరెస్టు చేసి వాళ్ళను త్రీ టౌన్ తీసుకుపోయారన్న తర్వాత త్రీ టౌన్కి వెళ్ళి మేము వాళ్ళను విడిపియండి, బేషరతుగా విడిపియండి, వాళ్ళు స్వామీజీ మాలేసుకున్నారు, వాళ్ళు ఎలాంటి ఇబ్బంది గురి చేయలేదు ప్రజలను, పోలీసులను కూడా ఎలాంటి ఇబ్బంది గురి చేయలేదు, మీకు సహకరించారని మేము డిమాండ్ చేయడానికి పోతే అక్కడికి పోయినా తప్పితే మేము ర్యాలీ ప్రదేశానికి పోలేదు. బీజేపీకి ఆ ర్యాలీతో ఎలాంటి సంబంధం లేదు.
కాంగ్రెస్ పార్టీ మాత్రం కరీంనగర్ ఘటనపై ఆచితూచి స్పందిస్తోంది. ఈ అంశాన్ని మతపరంగా చూడొద్దంటూనే ఘటన వెనుక బీజేపీ నేతలే ఉన్నారని ఆరోపిస్తోంది. కానీ ఎలాంటి పుకార్లను నమ్మొద్దని సూచిస్తున్నారు పోలీసులు. మొత్తానికి ఒక రోజంతా తెలంగాణ వ్యాప్తంగా ఉడికెత్తించిన ర్యాలీ ఘటన టీ కప్పులో తుఫాన్లా చల్లబడింది. అటు కరీంనగర్లో జనం కూడా హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకున్నారు.
ముచ్చింతల్లోని స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ ఆధ్యాత్మిక కేంద్రంలో ఇళయరాజా లైవ్ ఇన్ కాన్సర్ట్ Samatha Ilayaragam June ఎనిమిది సాయంత్రం ఆరు గంటల నుంచి. Book your tickets on Book My Show.